శ్రీమాత్రే నమః. ఈ ఐదు వస్తువులు ఇతరుల చేతికి ఇస్తే మీ ఐశ్వర్యం తరుగుతుందట. ఆ వస్తువులేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయంలోకి వెళ్తే జ్యోతిష శాస్త్రంలో ఇటువంటి అనేక విషయాలు చెప్పారు. ఇలాంటివి కొన్ని నిషేధించారు. ఇలాంటి పనులు చేస్తే ఆ వ్యక్తి ఆర్థికంగా బలహీనుడవుతాడు. దీంతో పాటు అలాంటి వారి ఇంటి సుఖం, సౌభాగ్యం కూడా హరిస్తుంది. ఈ పనులలో ఒకటి అరచేతిలో ఎవరికైనా కొన్ని వస్తువులను ఇవ్వడం. అరచేతిలో కొన్ని వస్తువులు ఇవ్వకూడదని మన పెద్దలు నిషేధించారు. అరచేతిలో ఇవ్వకూడని ఆ వస్తువులేంటో ఇప్పుడు తెలుసుకుందాం. అందులో మొదటిది ఉప్పు. ఎవరి చేతిలోని ఉప్పు ఇవ్వకూడదని, వేరొకరి ఇంట్లో ఉప్పు అడగకూడదని జ్యోతిష శాస్త్రంలో చెప్పారు. ఇలా చేయడం వల్ల ఇంట్లో పేదరికం ఉంటుంది. ఇది కాకుండా మీరు ఎవరికైనా ఉప్పు ఇవ్వవలసి వస్తే దాన్ని ప్లేట్లో లేదా గిన్నెలో ఉంచండి. ఉప్పును నేరుగా మరొకరికి ఇస్తే ఇంటి ఆర్థిక పరిస్థితి అధ్వానంగా మారుతుంది అని నమ్ముతారు. అందులో రెండవది మిరపకాయలు. మిరపకాయలు కూడా ఒక వ్యక్తికి నేరుగా ఇవ్వకూడదు. ఒక వ్యక్తికి కుడి చేతిలో కారం ఇస్తే అటువంటి వ్యక్తితో చీలికలు, తగాదాలు ఏర్పడతాయని నమ్ముతారు. అందులో మూడవది నీళ్లు. జ్యోతిష శాస్త్రంలో తాగడానికి నీటిని ఏ వ్యక్తికి మీ దోసిలతో పోయకూడదు. ఇది చేయడం వల్ల ఐశ్వర్యం నశిస్తుంది. దీనివల్ల సంపద, పుణ్యం కూడా నశిస్తుంది. అందులో నాలుగవది రొట్టె. మీరు ఎవరికైనా రొట్టె ఇస్తున్నట్లయితే దాన్ని ఎల్లప్పుడూ ప్లేట్లో పెట్టి ఇవ్వాలి. ఏ వ్యక్తికైనా చేతిలో రొట్టెలు ఇవ్వడం వల్ల ఇంటి ఐశ్వర్యం పోతుంది. అందులో ఐదవది కర్చీఫ్. జ్యోతిష శాస్త్రంలో ఎవరికి కర్చీఫ్ ఇవ్వకూడదని చెప్పారు. మీరు ఎవరికైనా కర్చీఫ్ ఇవ్వాలనుకుంటే మీరు దానిని ఎక్కడో ఉంచి అవతలి వ్యక్తిని తీసుకోమని చెప్పవచ్చు. చేతికి కర్చీఫ్ ఇవ్వడం వల్ల డబ్బుకు నష్టం వాటిల్లుతుంది.